ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 46వ భాగం 3/8/25. నారదుడికి ఒక విచిత్రమైన కోరిక పుట్టి శ్రీకృష్ణుడు ఈ 16,000 మంది గోపికలతో అష్టభార్యలు ఎలా సంసారం చేస్తున్నాడో తెలుసుకోవాలని వచ్చి కళ్ళారా ప్రత్యక్షంగా ప్రతి ఇంట్లో కృష్ణుణ్ణి చూసి మురిసిపోయి తన జన్మ ధన్యమైందని భావించడం చెప్పుకోండి. ఇవాళ జరాసంధ దురాగ. ఒకనాడు కృష్ణస్వామి కొలువు తీరి ఆసీనుడై ఉండగా ఒక బ్రాహ్మణుడు అతని దగ్గరకి చేరి మర్యాదలు నెరపి ఇలా విన్నవించుకో, స్వామి, జరాసంధుడు సాటిలేని బలం కలవాడు. తనకు మొక్కని రాజులనందరినీ వెలికి తన దగ్గరకు తెప్పించుకొని గిరివ్రజపురంలో 20,000 మందిని బంధించారు. వాళ్ళందరూ నీకు మనవి చేయవలసింది నన్ను పంపారు. వాళ్ళ మాటలను దయతో వినిపిస్తా విను. భక్త జనవత్సల, దుష్టులైన రాక్షసుల, అలాంటి స్వభావం కలిగిన మానవాధిపతులు మట్టు పెట్టడానికి అవతరించిన నారాయణుడవు నువ్వు. మేము ఆర్తిలో ఉన్న మమ్మల్ని కాపాడు. నువ్వు సర్వము తెలిసినవు, అయినా మేము చెప్పుకోవాలిగా. ఆ జరాసంధుడు 18 సార్లు నీ మీద దండెత్తి నిన్నేం చెయ్యలేక పారిపో. అయినా నీ భక్తులమైన మమ్మల్ని బంధించి బాధిస్తున్నా. మా మరొక దిక్కంటూ లే. నువ్వే మమ్మల్ని కాపాడి మా పిల్ల పాపలతో కలిసి ఉండే ఏర్పాటు చెయ్యి. అలా బ్రాహ్మణుడు దీనంగా చెప్తూ ఉన్న సమయం కృష్ణుల వారి దగ్గర నారద మునీంద్రుల వారు విచ్చేసి కృష్ణుడు ఆయనకు భక్తితో బంగారు ఆసనం మీద కూర్చోడు. మునీంద్ర, మీరు త్రిలోక సంచారులు, ఎక్కడ నుండి వస్తున్నారు? ఇప్పుడు మిమ్మల్ని ఒక విషయం అడగ. మా మేనత్త కుమారుడు పాండునందనుడు ఇప్పుడు ఎక్కడుంది, ఏం చేస్తున్నా? నారదుడు, దేవా, సర్వాంతర్యామివి, అన్నీ తెలిసి నీకు, నీ మాయను ఎవరు దాటగలరయ్యా?
ఎవ్వరూ లేరు. నీ దివ్య లీలావతార సంసార పరపశువులి జీవుల మాయ అనే కారు చీకటిని మటుమాయం చేస్తా. అలాంటి నీకు నేను చెప్పాలా? అయినా ఆజ్ఞ అడి అన్నావు కనుక చెప్పు. పాండు మహారాజు పద్యకుడు యుధిష్ఠిర్ రాజసూయమనే మహాయాగాన్ని చేయటానికి సంకల్పించి నువ్వు ఆయనకు ఆత్మబంధుడు. ఆయన యజ్ఞాన్ని రక్షించటానికి నువ్వే పూనుకో. స్వామి, నీ పేరు వింటే చాలు పాపాలన్నీ నశిస్తాయి. కనుక యాగభోక్తవైన నీవు ధర్మరాజు దగ్గరకు వెంటనే చేర అని నారదుల వారు విన్నపం చేసి మునీంద్రుల మాటలకు జగన్నాథుడి హృదయం ఆనందంతో నిండి. ఉద్ధవుడి ప్రబోధం. అన్నీ తెలుసు కూడా ఏమీ తెలియని వాడిలా కృష్ణుడు పక్కనున్న ఉద్ధవుణ్ణి, మిత్రమా, మనకిప్పుడు కిం కర్తవ్యం అన్న. భగవంతుడి నటనా చాతుర్యం పట్టుకోగల ధీశక్తి గల ఉద్ధవుడు, అయ్యా, మేము నీకు చెప్పేవాళ్ళమా? మా అభిప్రాయం చెబుతా. నారదుల వారు చెప్పినట్టు ధర్మరాజు మీకు పరమభక్తుడు. ఆయన యాగాన్ని రక్షించడం మనందరి కర్తవ్యం. రాజసూయానికి ముందు యాగ సంకల్పం కలవాడు సర్వ దిగ్విజయం చెయ్య. ఆ మిషతో మనం యుధిష్ఠిరుడి చేత జరాసంధుణ్ణి పరివారంతో పరలోకానికి పంపాలి. వాడి దగ్గర 100 అక్షౌహిణుల సేన. భూదేవి దాన్ని భరించలేకపోతాడు. జరాసంధుణ్ణి చంపగలవాడు వాయునందనుడైన భీముడొక్కడు. ఆ జరాసంధుడు బ్రాహ్మణులేమి కోరి అది సమర్పించుకునే శీలం ఉన్నది. కనుక మీరు కపట విప్రవేశం అతన్ని వంచించి యుద్ధ భిక్ష కోర. నీకెదురుగా భీముడు జరాసంధుడి పాలిటి యముడు. అది ప్రయోజనాలు సాధించే కార్యము. ఉద్ధవుడు అలా పలకగా అందరూ సంతోషి అదే తక్షణ కర్తవ్యమన్నారు. మాయాబజార్లో ఆర్ నాగేశ్వరరావు అన్నారు. ఇంగితం ఎరిగిన దారకుడు రథం సిద్ధం చేసేసి కృష్ణుడు ఉగ్రసేన మహారాజు బలరాముడు గురువుల చుట్టాల్లో పెద్దవాళ్ల దగ్గర నమస్కరించి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ ఆశీస్సులు పొంది నారదుల వారికి వీడ్కోలు చెప్పి ఇంద్రప్రస్థానికి వెళ్ళి పాండవుల స్వాగత సమయం. ధర్మరాజు కృష్ణుడు వస్తున్నాడని తెలిసి పరమానందం పొంది చాలా గొప్పగా స్వాగత సత్కారపు ఏర్పాట్లు చేసి శంఖనాద వాద్యఘోష నిన్ను ముట్ట కనపడినంతనే గాఢాలింగనం చేసుకు కొంతసేపు ధర్మరాజు బాహ్య ప్రపంచం విస్మృతి అయిపోయి కనపడ వినపడ. భీమార్జునుడు కూడా కృష్ణుడి కౌగలింతలో పరవశం పొంది నకుల సహదేవు దండ ప్రణామాలు ఆచరించి చిన్నవాడు మురిసిపోయి పురంలోని పురంధ్రీమణులను భగవద్ దర్శనం కలిగిన పరమానందం. పౌరజనులంతాను నెట్టుకుంటూ ముందుకు చొచ్చుకొని నమస్కారాలు, కానుకలు, సమర్పణలు దేవదేవుని ఆరాధించి మేనత్త కుంతి ఆనంద పొంగుకు హద్దే లేకుండా ఆమె కౌగిలిని ఎలాగో విడిపించు కృష్ణుడు ఆమె పాదాలకు దండ ప్రణామం చేసి ద్రౌపది ముకుందుడికి అభినందనం చేసి పరితృప్తి. కృష్ణుడు ఆమె అనురాగపూర్ణమైన చూపులతో చూసి ద్రౌపది రుక్మిణి మొదలైన కృష్ణకాంతల సముచితమైన సత్కారాలు చేసి కృష్ణ పరివారం యుధిష్ఠిరుడి పరివారం కలిసి మెలిసి ఆనంద సాంద్ర స్థితి అనుభవిస్తూ ఇంద్రప్రస్థపురం కొన్ని నెలలు సుఖంగా గడిపారు. దిగ్విజయ ధర్మరాజు కృష్ణుడితో ఒకనాడు ఇలా అన్నారు: జగన్నాథ, అనఘ చరిత రాజసూయం చెయ్యాలనే కోరిక మదిలో ఉంది. నీ దయతో మాత్రమే అది నెరవేరాలి. అంటే కృష్ణుడు నవ్వు ముఖంతో యుధిష్ఠిరుడితో ఇలా, పాండు నృపనందన, నీ తలపు సరి అయింది. అది మునులకు దేవతలకు పితృదేవత పరితృప్తినిస్తుంది. దానివల్ల నీకు అనంతమైన కీర్తి కూడా కలుగు. ముందు నువ్వు నీ తమ్ముడు పగవారైన శత్రురాజులనందరినీ గెలిచి వశం చేసుకో. యజ్ఞ నిర్వహణ కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ నీ తమ్ములతో కలిసి నేను మా పరివారం చేస్తా అన్న వాసుదేవుడి మాటలకు సంతోషం వెంటనే కార్యరంగంలోకి దిగాడు ధర్మ. సహదేవుడి దక్షిణ దిక్కున ఉన్న రాజులందరినీ గెలవటానికి పంపాడు. నకులుణ్ణి పడమట దిక్కు, అర్జునుడి ఉత్తర దిక్కుకు వెళ్ళవలసిందిగా ఆదేశం. భీముడి మత్స్య కేకయ మద్రరాజులతో కలిసి తూర్పు దిక్కున ఉన్న శత్రురాజులను జయించటానికి ఆయా దిగ్భాగాలను ఉన్న రాజులను పాండవులకు సంతోషంతో కప్పం అప్పనం చేశారు. అర్జునుడు జరాసంధుడు ఒక్కడు తప్పం చెల్లించలేదు. కృష్ణార్జునులకు విన్నవించారు. యుధిష్ఠిరుడి ముఖం చిన్నబోయింది. కృష్ణ యుధిష్ఠిరుల మంత్రం. అయ్యా, నాకు ఉద్ధవుడు చెప్పాడు, జరాసంధుణ్ణి వశం చేసుకోవటానికి ఒక ఉపాయం ఉంది. అతనికి విప్రజనుల మీద అచంచలమైన భక్తి. వాళ్ళు ఏదడిగితే కాదనకుండా ఇస్తా. నేను భీమార్జునులను తీసుకొని బ్రాహ్మణ వేషం జరాసంధుని గిరివ్రజపురానికి వెళ్ళి రణభిక్ష పని ముగించుకొని వస్తా. మన భీముడు మల్ల యుద్ధంలో జరాసంధుణ్ణి మట్టి కలిసి అని చెప్పగా యుధిష్ఠిరుడి సంతోషం. బ్రాహ్మణ వేషం ధరించిన భీష్మ భీమార్జునుడు మగధ దేశపు రాజధాని గిరివ్రజపురానికి సాగనంపారు. ఆ ముగ్గురు త్రేతాగ్నుల అతి శ్రద్ధలతో అతిథి పూజలు చేస్తూ జరాసంధుణ్ణి చూసి ఇలా, రాజా, నువ్వు అతిథి పూజా తత్పరుడవని దిక్కులన్నీ మారుమోగేట్టుగా ప్రజలు చెప్పుకుంటారు. అది విని మేము ఇక్కడికి వచ్చాం. కాదనవని మాకు తెలుసు, మా కోరికలు తీర్చు అని గొప్ప చరిత్రలతో అతనికి ఉత్సాహం పొంగి పొరలేలాగా దధీచి ఎముకలను సమర్పించిన గాథను, శిబి తన మాంసం కోసి ఇచ్చిన కథను, పావురం ఆకలితో ఉన్న బోయవాడికి ఆహారంగా తన్ను తాను సమర్పించుకున్న వృత్తాంతం, రంతిదేవుడి కథను, హరిశ్చంద్రుడి కథను, బలిచక్రవర్తి కథను జ్ఞప్తికి తెచ్చి ముద్గలుని వ్రీహి ద్రోణం కథను కూడా స్మృతికి తెచ్చి విన్నాడు జరాసంధుడు. వీరెవ్వరూ గొప్ప రూపవంతు, కంఠనాదం మేఘంలా ఉరిమినట్టు, ముంజేతులు అల్లెత్రాటి రాపిడి బిరుసెక్కాయి. ముఖ కబళికలు చూస్తే బ్రాహ్మణ వేషం ధరించి వచ్చిన సుక్షత్రియ వంశంలో పుట్టిన వాళ్ళుగా ఉంది. వీళ్ళు కోరితే ప్రాణాలైనా ఇవ్వాలనిపిస్తుంది. మునుపు బలిచక్రవర్తి విప్రుడై వచ్చిన బ్రాహ్మణ భటుడు మూడు లోకాలు దానం ఇవ్వలేదా? కీర్తిశాలి అవ్వలేదా? కనుక క్షత్రబంధుడనే రాజు బ్రాహ్మణ ప్రయోజనాల కోసం తన ప్రాణాలు కూడా వదిలేశాడు కదా. ఈ శరీరం ఎప్పుడైనా రాలిపోవాల్సింది.
ఈ శరీరం ఎప్పుడైనా సరే నీటి బుడగలా పీలిపోతుంది కదా. అలాగే ఏ క్షణాలైనా తుస్సుమ కీర్తి శాశ్వతం అనుకుంటూ కృష్ణార్జున భీములతో ఇలా, అయ్యలారా మీరు గొప్ప గుణాలున్నవారు, మీరు ఏం కోరారో సెలవు. అది కాదు, నా తల త్రుంచి ఇమ్మంటా కూడా నేను సిద్ధంగా. వాసుదేవుడా మాట విని నీ భావం స్వచ్ఛమై నాకు రణభిక్ష కావాలి. అదిగో నా సరస ఉన్నవాడు, నా సరసనను పక్కనున్నవాడు అర్జునుడు, నేను కృష్ణుడు. అదిగో ఆ మహాకాయంతో ఊగిపోతున్నవాడు భీమసేనుడు. మా ముగ్గురిలో ఒక్కరిని నువ్వే కోరు, వాడితో యుద్ధం చెయ్యి అని పలికి నిలబడిపోయాడు. జరాసంధుడు వికటాట్టహాసం చేసి, ఆహాహా ఎంత వింత, నా ఎదుట పోరులో నిలవలేక అనేకసార్లు భయంతో పారిపోయిన వీరుడవును కదా, నాకు భయపడి మధుర వద సముద్ర మధ్యను దాక్కుని ప్రాణాలు కాపాడుకుంటున్నావు, నీతో నాకు పోరేమిటయ్యా? ఇంకా అర్జునుడా పిల్లాడు, నాకు సీలైన వాడు కనుక నాకు పోరుడు సరి సమానుడు ఈ వాయుపుత్రుడు భీముడు అని పొగరుతో బలి భీమసేనుడు ఒక గద ఇప్పి తానొక గద పట్టు పురం వెలుపలి గదా యుద్ధానికి అనువైన సమతల ప్రదేశాన్ని వాళ్లతో పాటు చేరు. భీమ జరాసంధ యుద్ధం. భీముడు జరాసంధుడితో తలపడ్డాడు. జరాసంధుడు సై అంటూ దూకాడు. చూసేవాళ్ళు అక్కడ ఇద్దరు మానవ వీరులుగా కనపడ రెండు కొండలు, రెండు సముద్రాలు, రెండు సింహాలు, రెండు ఆబోతులు, రెండు భయంకరమైన మంటలు, రెండు ఏనుగులు కుమ్ముకున్నట్టు అనిపిస్తారు.
జరాసంధుడు బలమంతా తీసుకొని భీముడిని గదతో కోపంతో రోజుతున్నాడు. గర్వంతో హుంకారం చేస్తూ ఒడుపుగా భీమసేనుడా దెబ్బ తప్పించుకొని కసితో ముఖమంతా మంటలు కక్కుతూ ఉండ జరాసంధుడి తలపై గదతో మోదే. రెప్పపాటు కాలం జరాసంధుడు దెబ్బ తగలకుండా చూసుకొని మళ్ళా దెబ్బేశాడు. వీరిద్దరి కఠిన దేహాలు ఏమీ చెయ్యలేక గదలు రెండు పిండి పిండై కింద పడి వెంటనే మల్ల యుద్ధానికి సిద్ధపడి కాల్తో తన కీలు ఊడేట్లుగా కుట్టుకోవడం, పొడుచుకోవడం, తలతో పొడవడం, గుండెల మీద బాధలు మొదలైన మల్ల యుద్ధ విన్యాసాలు చాలా కాలం పట్టుబట్టి చూసేవాడు రక్తం ఉడికిపోయేట చేసి పిడికిలి పోటులు పిడుగుపాటులను తలపిస్తూ ఇద్దరికి వడలంతా రక్తం సారికలతో నిండిపోయి రెండు జేబులు కొండల్ల ఇద్దరు రొప్పు. అయినా యుద్ధం మాను. కృష్ణుడికి జరాసంధుడి పుట్టుక చావు రహస్యాలు తెలుసు. వాడు ఒక పట్టాన వాయునందనుడికి లొంగే రకంగా అది గమనించి భీమసేనుడి ఒడలి తన దివ్య తేజస్సు యోగ శక్తితోనే ఒక ఉపాయం ఊహించి భీమసేనుడు చూస్తుండగా ఒక చిన్న చెట్టు కొమ్మ చేతిలో తీసుకొని దాన్ని రెండూ చీల్చి ఆ విధంగా జరాశయ మహాకాయాన్ని చీల్చెయ్యమని సూచన చేసి బుద్ధిశాలి భీముడు కిటుకుపట్టు మగధరాజు క్రింద పడదోశ ఒక పాదాన్ని పాదంతో తొక్కిబడి రెండవ పాదం చేతిలోకి తీసుకు తొడల పైభాగం నుండి తలవర రెండు పరియలుగా చీల్చి గెరవాటేసి మహాగజం తాడి చెట్టును విరిచి పోగులు పెట్టినప్పటి చప్పుడు పెట్ట పెట్టమంటూ విన ఒక్కొక్క కాలు, ఒక్కొక్క కేరు, ఒక్కొక్క కన్ను, ఒక్కొక్క చెవిగా జరాసంధుడి కొండంత దేహం రెండు భాగాలై భయంకరంగా ధ్వని చేస్తూ జరాసంధుడు పీనుగై వాడు ఇటు ఇటు పడితే మళ్ళా రెండు కలిసే అటు పక్క ఇటు పక్క కలవకుండా వేయించాడు కృష్ణుడు. అది చెప్పట్లేదు. జరాసంధుని పరివారము హాహాకారాలు చేస్తూ దిక్కుకొక్కడుగా పని.
రాజుల బంధ విముక్తి. కృష్ణార్జును భీమసేనుణ్ణి గాఢంగా కౌగలించుకున్న పరాక్రమాన్ని ప్రశంసించి కృష్ణుడు కరుణా సముద్రుడు కనుక జరాసంధుడి కొడుకు సహదేవుడు మగధకు పట్టం కట్టి జరాసంధుడు బంధించిన రాజులందరి చెరసాలల నుండి విడిపించి చాలా కాలం కారాగారంలో ఉండటం వల్ల వాళ్ళంతా అస్థిపంజరాలు అయిపోయారు. తలలు మాసి కట్టుబట్టలు మాసి చూడటానికి పరమహీచహీనంగా దీనంగా వాళ్ళ చేత కృష్ణ భగవాన్ తన దివ్య దర్శనం చేసి ఆనందం అందించి నవపద్మలోచన భవబంధమోచన భరిత శుభాకారు దురిత కంకణకేయు కాంచన మంజీరు వివిధ శోభిత భూష విగత దోష పన్నగాంతకవాహు భక్త మహోత్సాహ నత చంద్రజూట్ నున్నత కిరీట హరి నీల నిభకాయ్ వరపీత కౌశేయు కటిసూత్రధారు జగద్విహ హార మవ వనమాలికా మహిమత గురువక్ష శంఖచక్ర గదా పద్మ శాన్యహస్తు లలిత శ్రీవత్స శోభిత లక్షణాం సుభగ చారిత దేవకీ సుతుని గాంచి. చెర నుండి విడుదల పొంది కురూపులై ఉన్న రాజు తనివితే జగన్మోహన దివ్య సుందర రూపాన్ని కృష్ణుణ్ణి దర్శించి సంతోష సాగరంలో ఆయన కన్నులు అప్పుడే వికసించిన తామర పూల్లాగా విరాజిల్లుతున్నాయి. జరాసంధుడి చెర నుండి అనటం ఎందుకు? భవబంధం నుండి కూడా విడిపింపగల మహాత్ముడు. నిలువెల్లా సౌందర్య రేఖ వెల్లి విరిసిపో పాడు లక్షణం ఒక్కటి కూడా లేదు. కరములు కంకణాలు, కాళ్ళు సువర్ణ మంజీరాలు శోభ తెచ్చిపెట్టు, తారకాహారాలకు ఒడలంతా మెరిసిపో. గరుత్మంతుడు ఆ పరమాత్మకు వాహనమైనందు పట్టరాని ఆనందంతో చిందులేస్తా. లోకాలన్నిటికీ కాంతులతో నింపే కిరీటం తలపై శోభిస్తూ దేహమంతా ఇంద్రనీలమణుల కాంతితో విరాజిల్లుతో పట్టు పీతాంబరం కాంతుల విరజిమ్ముతో మెడ నుండి పాదాల వరకు పొడవైన వనమాల స్వామిని అలంకరిస్తూ శంఖ చక్ర గద పద్మ శాంగ్యాలని ధనుస్సు చేతుల అలరారుతున్నారు. ఇలా ఉప్పుల కుప్ప అయిన చైతన్య భరితమై స్వామిని చూసిన వాళ్ళు ఆనందానికి అవధులు. వాళ్ళంతా జగన్నాథుడి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి వినయభరితలై చేతులు మట్టి ఇలా మనవి చేసి, వరద వాసుదేవ కృష్ణ గోవింద అవ్యయ అప్రమేయ ఇందిరా ప్రాణనాథ, నీకు సర్వకాల సర్వ అవస్థలు వందనాలు చేస్తూ నీకు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ పాలన కార్యం మా మనవి ఆలకు. జరాసంధుడు మాకు పగవాడేం కాదు, పరమ బంధు. ఎందుకంటే మేము రాజ్య వైభవం కళ్ళు కానకుండా ఉండగా మమ్మల్ని బంధించి ఉంచిన కారణం కానీ కదా మాకు మీ దివ్య దర్శనం లభించింది. మేం పరమాత్ముడవైన నిన్ను నమ్ముకోవాలి కానీ అది చంచలమైన సంపదలను నమ్ముకొని చెడిపోయాము. అప్పుడు మాకు బుద్ధొచ్చి నీ దివ్య పాదార విందాలని మా హృదయ మందిరాలలో నిలుపుకొని దానికి నీ సముచితమైన ఉపాయాన్ని నువ్వే మాకు అందజేయాలి ఉపదేశం అని ప్రార్థిస్తున్న వాళ్ళ మీద స్వామికి జాలి కలిగి, రాజులారా, మీ మాట నిజం. రాజ్యమదంతో వివేకం కోల్పోయి బ్రాహ్మణులు ఇతర ప్రజలు హింసించిన వేణుడు, నహుషుడు, రావణుడు, కార్తవీర్యుడు మొదలైన వాళ్ళందరూ వారి పాపపు పనులే వాళ్ళని బూడిద పాలు చేసి ధర్మపాలన చేసినప్పుడే రాజకులాలు 10 కాలాల పాటు పదిలంగా మనగలుగుతారు. కాబట్టి మీరు ధర్మాన్ని తప్పకండి, యజ్ఞాలను మానవద్దు, పరమాత్మని నిరంతరం సంభావిస్తూ పాపం విసరంత కూడా లేక ప్రదర్శ బతక. అలా అయితే మీరు బ్రహ్మ సాయుధ్యాన్ని పొందు. మీకు వాసుదేవుడి చరణాలయం అపారమైన అచంచలమైన భక్తి కలిగి ఉంది. ఇలా ఆనతిచ్చి వాళ్ళందరి మంగళ స్నానాలు చేయి, మేలైన వస్త్ర ఆభరణాలు అనుగ్రహించి భోజన తాంబూలాలు పరితృప్తులను చేసి వాళ్ళంతా ఆనంద తుందిర హృదయారవిందుల శ్రీకృష్ణ సంకీర్తనం చేసుకుని తమ తమ దేశాలకు వెళ్ళి భగవద్గీతను శ్రద్ధగా ఆలకించిన వాళ్ళందరూ ఆ పద్ధతిలోనే మెలుగు ప్రజలను పాలిస్తూ సుఖంగా ఉంది.
జరాసంధుడి కుమారుడు సహదేవుడు పరమభక్తితో కృష్ణుణ్ణి భీమార్జునులను పూజించి ధన్యుడు. గిరివ్రజపురం నుండి బయలుదేరి భీమార్జునుడు అంచెలంచెల ప్రయాణాలతో ఇంద్రప్రస్థం చేరి విజయ శంఖాలు పూరించడంతో పురం వెలుపల నుండి జరాసంధ మరణవార్త యుధిష్ఠరాదులకు తెలియచేసి ధర్మనందుడికి వందనం చేశారు. గిరివ్రజపురం వృత్తాంతమును సంగ్రహ ధర్మనందనుడికి నివేదించి యుధిష్ఠిరుడు నేత్రద్వయం నుండి ఆనంద బాష్ప జాలువారుతుండ కృష్ణుణ్ణి ఇలా తన హృదయాన్ని తెలియ చెప్పుకుని, కమలాక్ష, నువ్వు సర్వలోకాలకి గురుడు, లోకపాలకులందరూ నీ అంశ అంశాల వాళ్ళ వాళ్ళ స్థానాల్లో విరాజిల్లుతారు. అలాంటి నువ్వు నా మాట పాటించి ఇతరులెవ్వరికీ సాధ్యం కాని పనులు నా కోసం చేసి పెట్టావు. ఇదంతా నీ మాయ. ఏక అద్వితీయ అవ్యయమై నీ తేజస్సు నిరంతర నిండు వెలుగులతో బ్రహ్మాండాన్నంతటినీ పరిరక్షిస్తూ ఉంటుంది. మహానుభావు శుభయాకర, నీకు నా వారు ఇతరులు అనే భేదం లేదు. మేము నిరంతరం నిన్ను సేవించుకుంటూ ఉంటాం అని కాళ్ళ మీద పడి నమస్కరిస్తే ఉప్పొంగిపోయాడు కృష్ణ పరమ. రేపు యుధిష్ఠిరుడు రాజసూయ యాగం ఎలా ప్రారంభమై ఎలా ముగిసిందో తెలుసుకుందాం.